అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. చిత్తూరులో వర్షం చితక్కొడుతుంది. కడప జిల్లాలో కుండపోతగా వర్షం అయితే నమోదవుతుంది. అలాగే అనంతపురం జిల్లాలో ఆగకుండా వర్షం అయితే నమోదవుతుంది. నంద్యాల జిల్లాలో వర్షాలు చాలా ప్రాంతాల్లో ఇప్పటి వరకు కొనసాగాయి. ఇక ప్రస్తుతం రాయలసీమ జిల్లాలో సాయంత్రం సమయంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే దంచుకొట్టడం జరిగింది. అలాగే ప్రస్తుతం కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో మనం చూసుకుంటే చిత్తూరు జిల్లాలో అలాగే తిరుపతి జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే దంచి కొట్టడం జరిగింది. ముఖ్యంగా పలమనేరు కానీ, అలాగే పుంగునూరు కానీ, పూతలపట్టు కానీ, మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, తిరుపతి పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే దంచుకొట్టడం జరిగింది. అలాగే సాయంత్రం సమయంలో మనం చూసుకుంటే కర్నూలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఓర్వకల్లు పరిసర ప్రాంతాలతో పాటుగా ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే బేతంచెర్ల పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల, బనగానపల్లి పరిసర ప్రాంతాల్లో, నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాల్లో, కర్నూలు సిటీ వైపుగా కూడా వర్షాలు అయితే దంచుకొట్టడం జరిగింది. ఇక ప్రస్తుతం అన్ని వర్షాలు కూడా అనంతపురం జిల్లా కానీ అలాగే ఉమ్మడి కడప జిల్లా వైపుగా వర్షాలు అయితే వస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కడప పరిసర ప్రాంతాలు కానీ, ఒంటిమిట్ట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు జమ్మలమడుగు కానీ, కమలాపురం కానీ, పులివెందుల పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి పులివెందుల పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్గా అయితే ఉండండి. అలాగే ముఖ్యంగా అనంతపురం పరిసర ప్రాంతాలు, ధర్మవరం కానీ, రాప్తాడు కానీ, తాడిపత్రి కానీ, కదిరి పరిసర ప్రాంతాలు, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు, పెనుగొండ పరిసర ప్రాంతాల్లో కూడా అనంతపురం జిల్లాలో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు అత్యధికంగా వర్షాలని మనము ప్రస్తుతం అయితే రాయలసీమ జిల్లాలో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా పులివెందుల వైపుగా భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి, మొదలయ్యాయి. కాబట్టి పులివెందుల పరిసర ప్రాంతాల్లో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లా కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి కానీ, కడప జిల్లాల్లో చాలా చోట్ల రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇప్పటికే కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లాలో వర్షాలు అయితే ప్రస్తుతం అయితే కొన్ని ప్రాంతాల్లో నమోదు అవటం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో ముఖ్యంగా వర్షాల విధ్వంసం కొనసాగుతుంటే మిగిలిన కోస్తా ప్రాంతాల్లో ఇప్పటి వరకు అయితే ఎక్కడా కూడా వర్షాలు అయితే ఎక్కువగా నమోదు అవ్వలేదు. రాత్రికి పడితే పడవచ్చు, లేదంటే రేపటికి వర్షాలు అయితే పెరిగే అవకాశం రేపు సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతానికి రాయలసీమకు మాత్రమే వర్షాలు అయితే పరిమితమయ్యాయి. కోస్తా ప్రాంతంలో రాత్రికి ఈ రోజు కనుక పడకపోతే రేపు సాయంత్రం లేదా రాత్రికి పడే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కానీ, అలాగే హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలోని ఉమ్మడి కడప కానీ, అలాగే ఇటు ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, అనంతపురం జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల వర్షాలు, భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.